జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నైట్ నేను అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలామందికి తెలుసు, కానీ నేను ఎలా అలంకరించాను అన్నది చూపిస్తున్నాను. చూడండి, కొబ్బరికాయకి అమ్మవారి ముఖం పెట్టాను, వెనకాల ఒక ప్లాస్టిక్ గొట్టం పెట్టాను, దాన్ని గట్టిగా బిగించి కట్టాను. ఇదంతా ఒక స్టూల్ మీద పెట్టానండి. ఇంకా అమ్మవారికి కట్టే చీర ఉంటుంది కదా, ముందుగానే రెండు మడతలు వేసేసుకుని ఇలా కుచ్చులు పోసుకోవాలన్నమాట. చాలా ఈజీగానే కట్టుకోవచ్చండి. అది మనం ముందు రోజు నైట్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పూజ రోజు హడావిడి ఉండదు. మొత్తం చీర అంతా కూడా ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. అన్నీ ఒకే లైన్లో వచ్చేలాగా కుచ్చులు పెట్టేసుకొని దగ్గరికి అన్నీ ఒజ్జుగా పెట్టుకోవాలండి. జాకెట్ ముక్కతోని కట్టుకోవచ్చు అమ్మవారికి చీర, అలాగే చీరతో కూడా అమ్మవారికి చీర కింద కట్టచ్చు అనమాట. ఇలా చీరతో అనుకోండి ఒక స్టూల్ వేసి మనం వేసుకుంటాం. అదే జాకెట్ ముక్క అయితే చిన్నగా హైట్ తక్కువ దాంట్లో పెట్టుకోవాలన్నమాట అమ్మవారి ఫేస్. చూడండి, అమ్మవారి ఫేస్కి వెనకతల కొబ్బరికాయ ఉండడం వల్ల చక్కగా కుదురుతుందండి. చూడండి, ఆ కుచ్చులన్నింటినీ కూడా ఒక తాడు వేసి ఊలు దారం ఉంటే ఇంట్లో ఆ దారంతో గట్టిగా కట్టేస్తున్నాం అన్నమాట. ఒక మనిషితో అయితే అవ్వదు, ఇద్దరు మనుషులు అయితే ఉండాలండి. ఎందుకంటే అమ్మవారికి కట్టడం కదా, కుచ్చులు అవి జారిపోకుండా ఇద్దరు పట్టుకొని కట్టేసుకుంటే తొందరగా అయిపోతుందండి. చూడండి, అన్ని కుచ్చులు చక్కగా ఎలా వచ్చాయో. ఇప్పుడు ఆ పైన మళ్ళీ ఆ ముఖాన్ని పెట్టేసుకోవడమేనండి. అలాగే అమ్మవారికి పౌటు కూడా చక్కగా చిన్న మడతల కింద పెట్టేసుకొని పిన్నీసులు పెట్టేసామన్నమాట. ఆ ప్లాస్టిక్ గొట్టం మించి పౌటు వచ్చేలాగా చేసుకుంటున్నాం. ఇంకా అమ్మవారికి వేయవలసిన ఆర్నమెంట్స్ కూడా పక్కకి తీసి పెట్టేసుకున్నామండి. అవన్నీ కూడా వేసి రెడీ చేసేద్దామని. చూడండి, రెండు పక్కలకి ఆ పౌటి తీసి పిన్నీసులు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు వడ్డానం అది పెడుతున్నామండి.
ఇంకా మెడలో హారం కింద వేద్దామని చెప్పి ఇది కూడా పక్కన పెట్టుకున్నాము. హారాలన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి పాపిడి పిండి పెడుతున్నామండి. జుట్టులాగా ఊలు, బ్లాక్ ఊలు ఉంటుంది కదా, అలా జుట్టులాగా అయితే నాలుగైదు పేటలు ఎక్కువ ఉజ్జుగా పేటలేసి పైన తల కింద అలా పేటలు పెట్టామండి ఊల్ని. అమ్మవారి ముఖానికి చెవులి పెట్టడానికి కూడా ఇచ్చారనమాట. ఇలా అయితే బొట్లు పెడదామని చెప్పి అనుకున్నాము. మొత్తం హారాలన్నీ వేసేసి అమ్మవారిని ఒక ప్లేస్లో పెట్టేసుకున్నామండి. మర్నాడు పూజ చేసుకునే ప్లేస్లో పక్కకు పెట్టుకున్నాం అనమాట. చూడండి, అంతా రెడీ అయ్యాక అమ్మవారి ఎంత అందంగా ఉందో. మేము చేసిన ఈ డెకరేషన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత వ్లాగ్లో మేము పూజ ఎలా చేసుకున్నాము అన్నది వీడియో అయితే పెడతాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.